క్రైస్తవ సంఘాలలో నాయకత్వమును గురించినటువంటి విషయంలో చాలా భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. నాయకత్వాన్ని గురించినటువంటి భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. మనం చాలా సందర్భాల్లో చూసాం, నాయకత్వం కొరకు చర్చిలోనే రౌడీలుగా మారి సేవకులు సంఘ పెద్దలు కొట్టుకుంటున్నటువంటి విషయాలు మనం చూసాము, మనం విన్నాం కూడా. సోషల్ మీడియా ద్వారానో, వాట్సాప్ ద్వారానో, యూట్యూబ్ ద్వారానో మనం చూసాం. చాలా సంఘాలలో ఈ రోజున నాయకత్వములో మేము ఉండాలి, ముందు వరుసలో మేము ఉండాలి, మేము అధికారం చలాయించాలి, మేమే ప్రెసిడెంట్గా ఉండాలి, జనరల్ సెక్రటరీగా ఉండాలి, ట్రెజరర్గా ఉండాలి, మేం చెప్పినట్టే సంఘం నడవాలి, మేం చెప్పినట్టే తోలుబొమ్మ ఆడినట్లుగా సేవకుడు ఆడాలి అని చాలామంది నాయకత్వమును గురించి ఇబ్బంది పడేవాళ్ళు, లేకపోతే పోరాటాలు చేసేవాళ్ళు, కొట్లాటలు తెచ్చేవాళ్ళు, సంఘాలను చీల్చేసేవాళ్ళు ఈ రోజున సంఘాల్లో చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. దురదృష్టం ఏంటంటే సంఘానికి బయట జరగవలసిన గొడవలు, సంఘము వెలుపట ఉండవలసిన రాజకీయాలు, సంఘము వెలుపట ఉండవలసినటువంటి అధికార దాహం ఈ రోజున సంఘములోనికి రావడం చాలా సిగ్గుచేటు, చాలా సిగ్గుచేటు. అయితే నాయకులుగా ఉన్నవారు అధికారం కోసమో, పేరు ప్రఖ్యాతుల కోసమో, ముందు వరుసలో నిలబడతారనో, ముందు కుర్చీలో కూర్చోబెడతారనో ఇలాంటి అభిప్రాయముతో ఒకవేళ నాయకులుగా ఉండాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వారికి దేవుడు తీర్పు తీరుస్తాడు. ఖచ్చితంగా వారు దేవునికి లెక్క అప్పజెప్పబద్దులై ఉన్నారు. నాయకత్వం అనేది బలవంతంగా సంపాదించుకునేది కాదండి. నాయకత్వం అనేది నాకున్న డబ్బును బట్టో, నాకున్న జ్ఞానాన్ని బట్టో, నాకున్న టాలెంట్ని బట్టో, నా సొంత సామర్థ్యాన్ని బట్టి నేను అనుభవించేది అసలే కాదండి. లేకపోతే నాయకత్వం అంటే మనుషులు ఇచ్చేది కూడా కాదు. నాయకత్వము అంటే లేదా నాయకత్వంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని దేవుడు తన కృప ద్వారా ఎంపిక చేసుకోవాలి. ఆయన ఎంపికలో ఉన్నవాడు, ఆయన చిత్తములో ఉన్నవారు, ఆయన ముందుకు నిలబెట్టి ఇతడే మీ నాయకుడు అనే వారు మాత్రమే నిజమైన నాయకులుగా మార్చబడతారు. హల్లెలూయా. సో అంటే నాయకుడు అనే వ్యక్తి దేవుని ఏర్పాటులో ఉండాలి. అంత మాత్రమే కాదు, అతడు దేవుని ఎదుట, సంఘము ఎదుట యోగ్యమైన సత్ప్రవర్తన కలిగిన వాడై ఉండాలి. సో సంఘములో అతడికి మంచి సాక్ష్యం లేకపోతే, అతడి ఇంటిలో అతడికి మంచి సాక్ష్యం లేకపోతే, సమాజంలో అతడికి మంచి సాక్ష్యం లేకపోతే అతడు నాయకుడిగా ఉండటానికి అనర్హుడు అని బైబిల్ గ్రంథం చాలా ఖచ్చితంగా చెప్పింది.